హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu Khammam real estate YouTube channel. ఈరోజు మీరు చూస్తున్న వెంచర్ వచ్చేసి ఇండో ఖతార్ అండి. ఇండో ఖతారు విల్లాస్ ఉన్నాయి మనకి. ఈ విల్లాస్ చుట్టూ కూడా openplots కూడా అందుబాటులో ఉన్నాయండి. ఈ ఇండో ఖతార్లో వచ్చేసి మనకి విల్లాస్ తీసుకుంటే 200 square yards, 300 square yards, okay, 500, 1000 square yards వరకు ఉన్నాయి. ఈ ఇంతకుముందు వచ్చేసి ఈ ఇండో ఖతార్లో పృథ్వీ వెంచర్ కానివ్వండి, తర్వాత ఇంద్రప్రస్థానం పక్కన ప్లాట్స్ కానివ్వండి, సో కరోనాలో వచ్చేసి చాలా తక్కువగా ఉండేవండి. అప్పుడు వచ్చేసి మ్యాక్సిమం 9, 10, 11, 12 వేలు, 9, 10, మ్యాక్సిమం 8 గజం అమ్మినారు అప్పుడు. ఇప్పుడు వచ్చేసి గజం 14, 15, 13 మనకు ప్లాట్ని ఏరియా బట్టి నడుస్తుంది. సో ఎందుకంటే చాలామంది కూడా ఇంకా లేట్ చేస్తున్నారు, అంటే ప్లాట్ తీసుకుందాము లేదా ఇల్లు తీసుకుందాము అనుకుంటున్నారు. సో మీకు ప్లాట్ తీసుకుంటే అప్లికేషన్ పెరుగుతుంది. మీరు లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా, ఇంతకుముందు కరోనాలో 52, 55 ఉన్న హౌస్ ఇప్పుడు 60, 65 వరకు కూడా రేట్లు 70, 70 వరకు కూడా ఉన్నాయి అన్నట్టు. సో ఇంకా లేట్ చేయమాకండి, ఎందుకంటే చాలామంది కూడా ఏం చేస్తారంటే ప్లాట్లు తీసుకుందాం తీసుకుందాం అని చూస్తూ ఉంటారు. మీరు చూస్తున్నారు కదండి, అది పృథ్వీ వెంచర్. ఇది పృథ్వీ వెంచర్ అండి. అప్పుడు నేను దీంట్లో కూడా పృథ్వీలో కూడా ప్లాట్లో ఒక కస్టమర్కి నేను సేల్ చేయించాను. అప్పుడు ఇలా లేదు వెంచర్, మొత్తం టోటల్గా వచ్చేసి అప్పుడే లెవెల్ అవుతుంది. సో ఇప్పుడు చూడండి, బ్లాక్ టాప్ రోడ్స్ అయిపోయినాయి, కంప్లీట్ అయిపోయినాయి, చుట్టూ కాంపౌండ్ వాల్ అయిపోయింది. Okay, electricity, underground drainage, water tank చూశారు కదా. సో ఎలా ఉంటుంది, ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు ఫ్రీ లాన్సింగ్ అని మీరు హ్యాపీగా వెంటనే బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీకు అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత రేట్ పెరుగుతుందండి, అప్పుడున్న రేట్ పెరగదు. ఓకే, నెక్స్ట్ దీని పక్కన విల్లాస్ ఉన్నాయి. సో ఇవి విల్లాసు, ఆ పృథ్వీ వెంచర్ పక్కనే విల్లాసు. ఇది కస్టమర్ ఆల్రెడీ కంపెనీ దగ్గర తీసుకొని రెంట్కి ఇచ్చారు. ఈ విల్లాని మీకు చూపిస్తున్నాను. సో ఇలాగ మీ మోడల్లో కట్టుకోవచ్చు మీ హ్యాపీగా. మీకు ఎన్ని గజాలు కావాలంటే 200 గజాలు కావాలంటే 200 గజాలు కావచ్చు. దీంట్లో 2 BHK double bedroom ఉంటుంది, హాల్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది, మళ్ళీ ఓపెన్ ప్లేస్ ఉంటుంది, కిచెన్ చూస్తున్నారు కదా. సో ఎలా ఉంటుంది చూడండి, ఒకసారి చూడండి, మొత్తం చూడండి ఎలా ఉన్నాయో.
చూస్తున్నారు కదండి. సో చాలా చాలా బాగుందండి. విల్లాస్ కూడా చాలామంది తీసుకొని కాల్ చేస్తున్నారు, తీసుకోలేకపోతున్నారు. విల్లాస్ ఏంటంటే ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీ అండి, ఇదంతా కూడా గేటెడ్ కమ్యూనిటీ. ఓకేనా? చూస్తున్నారు కదా వ్యూనెస్ చూసి ఒక మంచి లొకేషన్, పీస్ఫుల్ లొకేషన్ అన్నట్టు ఇదంతా కూడా. సో హ్యాపీగా మీరు అది కూడా చెప్తున్నానండి, డెవలప్మెంట్ అవ్వకముందు తీసుకుని మీకు లాభం ఉంటుంది. అన్ని డెవలప్మెంట్ అయిన తర్వాత మళ్ళీ తర్వాతకు వచ్చి తీసుకుందామంటే చూడదు. ఒకసారి 200 గజాల విల్లా కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇవి 200 గజాలు విల్లాస్. మీకు కావాలంటే 200 గజాల్లో విల్లాస్ కావాలంటే ఈ 1000 స్క్వేర్ యార్డ్స్ వెనకాల ఇవన్నీ కూడా చూస్తున్నాయి, అన్నీ కూడా 200 గజాలు విల్లాస్. చూడండి ఒకసారి. ఆల్రెడీ కస్టమర్స్ డబ్బులు ఇచ్చేసి కట్టించుకుంటున్నారు, ముందే కట్టి ఉండవు హౌస్ విల్లాస్. ఎందుకంటే మినిమం 90 lakhs, 85 lakhs, 1.5 crore, 2 crores, 3 crores ఉంటాయి కాబట్టి ముందు కట్టించరు. మీరు వచ్చి చూసి నచ్చి బాగుందంటే మీకు విల్లా కట్టివ్వడం జరుగుతుంది. ఓకేనండి. సో విల్లా కట్టివ్వడం జరుగుతుంది. సో అది విషయం. ఓకే, ఎలాగ చాలా చాలా ప్రాజెక్టులు వస్తున్నాయి, నేను ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను. మీకు ఫ్రీలాన్సింగ్ అప్పుడైతే ఇంకా బెటర్ ఉంటుంది కాబట్టి మీ బడ్జెట్ ఎంత, మీకు ఎన్ని గజాలు కావాలి, లేదంటే ఓపెన్ ప్లాట్ కావాలా, విల్లా కావాలా, హౌస్ కావాలా అన్నది నాకు కాల్ చేయండి. మీకు ఏదైతే, ఎందుకంటే నేను చాలామంది కూడా ఇన్వెస్ట్మెంట్ గురించే కాల్ చేస్తున్నారు. ఇన్వెస్ట్మెంట్ గురించే కాబట్టి ఓపెన్ ప్లాట్ అయితే బెటర్. ఎందుకంటే ఈరోజు గజం ఒక సింపుల్గా వేసుకున్న ఒక 11,000 12,000 ఉందనుకోండి, రాబోయే గ్రీన్ ఫీల్డ్ హైవే ఉంది దీని పక్కన, Khammam to Wyra road highway facing, అది డబుల్ త్రిబుల్ అయి కూర్చుంటుంది. సో ఓకే, ఇలాంటి మరొక వీడియోతో మంచి మళ్ళీ మీ ముందుకు వస్తాను.